హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో ఫ్రీ బస్ స్కీమ్ ఎప్పటి నుంచి, ఎవరెవరికి? నివేదిక సిద్ధం చేసిన అధికారులు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం దాన్ని అమలుపరిచే దిశగా అడుగులు వేస్తుంది. ఫ్రీ బస్ జర్నీపై సీఎం చంద్రబాబు రేపు సమీక్ష నిర్వహించనున్నారు. పథకం అమలు, విధి విధానాలపై ఆర్టీసీ, రవాణా శాఖ అధికారులతో చర్చించనున్నారు. అయితే ఫ్రీ జర్నీ పథకంపై అధికారులు ముందుగా నివేదికను రూపొందించారు. ఫ్రీ బస్ స్కీమ్ని అమలు చేసిన కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో పర్యటించిన ఏపీ ఆర్టీసీ అధికారుల బృందం ఇప్పటికే ఒక నివేదికను కూడా సిద్ధం చేసింది. ఫ్రీ బస్ జర్నీతో ఆర్టీసీపై నెలకు 250 కోట్ల రూపాయల భారం పడుతుందని అంచనా వేశారు. అయితే బస్సులు ఏ ఏ బస్సుల్లో ఫ్రీ ఇవ్వాలి, పల్లె వెలుగు, ఆర్డినరీ, లగ్జరీ బస్సుల్లో మరియు ఎంత దూరం లిమిట్ పెట్టాలనే దానిపై చర్చిస్తున్నారు. అయితే రేపో మాపో అధికారిక ప్రకటన విడుదలయ్యే అవకాశం ఉంది. ఇప్పటికీ మహిళలందరూ కూడా ఫ్రీ బస్ ఎప్పుడు పెడతారని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. హలో.